హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక స్పెషల్ sweet recipe తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలు స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇలా ఈజీగా కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో pudding అయితే చేసి పెట్టండి. చల్ల చల్లగా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ హాట్ హాట్ సమ్మర్లో చల్లని pudding తింటుంటే చాలా బాగుంటుందండి. మనం భోజనం చేసిన తర్వాత డెజర్ట్ లాగైనా దీన్ని తీసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తినేస్తారండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కుదిరిందో. పైనుంచి మనం డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం ఇది బెల్లంతోనే చేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చల్లచల్లని pudding recipe ని అయితే మొత్తం చూసేద్దామా. సో పూర్తి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ని కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా నాలుగు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకున్న తర్వాత కొన్ని పాలను అయితే వేసేసుకొని ఉండలేమి లేకుండా మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పచ్చి పాలను తీసుకున్నానండి. ఇవి కాచి చల్లార్చినవి కావు. ఇప్పుడు హాఫ్ లీటర్ పాల నుంచి కొన్ని పాలను అయితే ఈ కార్న్ఫ్లోర్ బౌల్లోకి వేసేసుకొని ఉండలేమి లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, కొన్ని పాలను వేసేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అసలు ఉండలనేవే ఉండకూడదు. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత మనం కార్న్ఫ్లోర్లో వేయగా పాలు మిగిలాయి కదండి, అర లీటర్ పాలు, అవైతే ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకుందాము ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు. ఈ అర లీటర్ పాలలోనే కొన్ని పాలనైతే నేను కార్న్ఫ్లోర్లో మిక్స్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసరికి మిగతా పాలు. ఇప్పుడైతే వీటిని వేసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకుందాము. ఒక రెండు పొంగులు వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. సో నాకైతే ఇక్కడ మంచిగా బాయిల్ అయిపోయాయి మిల్క్. చూస్తున్నారు కదా, మంచిగా పొంగు అయితే వచ్చేసింది. ఇలా రెండు సార్లు మనకి పొంగులు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని రెండు యాలుక్కాయల్ని దంచేసి ఇందులో వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రెష్గా రెండు యాలుక్కాయల్ని దంచుకొని వేసుకుంటున్నానండి. ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న తర్వాత గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మంచిగా బాయిల్ చేసేసుకుందామండి. ఇలా రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి స్పూన్ తోటి ఉండలేమి లేకుండా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని డైరెక్ట్గా అయితే ఇందులోకి వేసేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఉండలేమి కట్టకుండా. ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ ఒకవైపు నుంచి వేసుకోండి.
ఇలా మనం వేయంగానే కార్న్ఫ్లోర్ మిక్చర్ని మనకైతే గడ్డలు గడ్డలుగా అయితే ఫామ్ అయిపోతుందండి. సో భయపడకుండా గరిటెతోటి కంటిన్యూస్గా తిప్పుతూ మంచిగా ప్యూరీ లాగా వచ్చేలాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేయంగానే మనకైతే ఉండలు కడుతుందండి. సో అలా ఉండలు కట్టకుండా మంచిగా థిక్ పేస్ట్ లాగా వచ్చేలాగా మనమైతే గరిటెతోటి కంటిన్యూస్గా తిప్పుకోవాలి. మనం తిప్పుతూ ఉంటే ఆ ఉండలు అనేవి తగ్గిపోతాయండి. చూస్తున్నారు కదా, నేనైతే కంటిన్యూస్గా తిప్పుకుంటున్నాను. ఇలా మనకి ఇలా మనం కంటిన్యూస్గా తిప్పుకొని థిక్ పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు బెల్లం తురుముని కానీ లేకపోతే మీ దగ్గర బెల్లం పౌడర్ ఉన్నా కూడా నాలాగా ఇలా వేసేసుకోండి ఒక కప్పు. ఇక్కడ బెల్లం అనేది మీరు స్వీట్నెస్ చూసుకొని ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు తీసేసుకున్నాను. నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ వాడానండి. మీరు కావాలనుకుంటే బెల్లం తురుమునైనా వేసేసుకొని ఈ విధంగా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం అనేది మంచిగా ఆ మన pudding లో కలిసిపోయేలాగా. నేను తీసుకున్న బెల్లం వల్ల నాకు sweet అనేది ఈ కలర్ వచ్చిందండి. మీరు కొంచెం లైట్ కలర్ బెల్లం తీసుకుంటే మీకు వేరే కలర్ అయినా రావచ్చు. సో ఇలా మంచిగా బెల్లాన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత నేనైతే విస్కర్ తోటి ఉండలేమి లేకుండా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మనం ఈ sweet అనేది ఎంత పేషెన్స్గా తిప్పుకొని చేసుకుంటామో అంత బాగా వస్తుంది pudding అనేది మనకి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని విస్కర్ తోటి ఎక్కడా కూడా ఉండలేమి లేకుండా ఇలా తిక్క ప్యూరీ లాగా అయితే చేసేసుకోవాలండి. నేనైతే కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత మనమైతే ఒక పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ని వేసుకోండి. ఇలా మిరియాల పౌడర్ని వేసుకోవడం వల్ల మనకి pudding కి చాలా టేస్ట్ వస్తుందండి. పౌడర్ వేసుకున్న తర్వాత మంచిగా విస్కర్ తోటి మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకునే కొద్దీ మనకైతే ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ అనేది దగ్గర పడుతూ పోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం తిక్కుగా అయ్యింది. ఇంకా ఇలా మనకి తిక్కుగా అవుతూ ఉంటుందండి. సో ఇలా అవుతున్నప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి మన pudding అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేనైతే పక్కన ఒక స్టీల్ బౌల్ని గ్రీస్ చేసి పెట్టుకున్నానండి, నెయ్యి రాసేసుకొని. ఇప్పుడు దాంట్లోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ స్టీల్ బాక్స్ తీసుకున్నానండి. మీ దగ్గర కేక్ మౌల్డ్ ఉంటే కేక్ మౌల్డ్ అయినా తీసేసుకొని ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ట్యాప్ చేసుకోండి. ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా, స్పేస్ ఏమీ లేకుండా ఇలా మంచిగా ట్యాప్ చేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు రూమ్ టెంపరేచర్లో పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు పెట్టేయాలండి. నేనైతే ఇప్పుడు వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను. వన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదా, మంచిగా అయితే మనకి pudding రెడీ అయిపోయింది. సో మనకి బాక్స్ నుంచి కూడా ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఇక్కడ నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా వచ్చేస్తుందో మనకి. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని బాక్స్ని బోర్లా చేసేసుకొని ఈ విధంగా pudding ని అయితే వేసేసుకోవాలి. pudding చూసారు కదా ఎంత బాగా కుదిరిందో. ఇప్పుడు పైనుంచి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకోవడమేనండి.
చాలా హెల్తీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తినాలి అనుకుంటే ఇలా pudding చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా స్వీట్ని అయితే ఇంట్లో పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చండి. చాలా ఇష్టంగా తినేస్తారు. చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి ఎంత తింటున్నామో మనకే తెలీదు, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ recipe ని మీ ఇంట్లో ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియచేయండి. చూస్తుంటేనే నోరిపోతుంది కదండి ఈ pudding ని. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి నా ఈ recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. ఉంటాను మరి, బాయ్.